ఎమ్మెల్యేగా ఎన్నికైన బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు అరాచక పాలన నడిచిందని, మా అమ్మగారిని దూషించడం, చంద్రబాబు లాంటి పెద్ద వ్యక్తిని ఇబ్బంది పెట్టడం ప్రజలు సహించలేకపోయారని, దానికి ఫలితమే ఈ భారీ విజయమన్నారు. శ్రీకాళహస్తి దేవస్థానంలో అనేక అరాచకాలు జరుగుతున్నాయని, విలేకరులను కొన్ని ప్రాంతాలకు అనుమతి ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. ఇప్పటి నుండి విలేకరులు రాహుకేతు పూజ ప్రాంతాల్లోనూ, గోశాలలోనూ మరికొన్ని ప్రాంతాల్లో నేరుగా వెళ్లే అవకాశం కల్పిస్తున్నానని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆలయ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టి గర్భగుడి ఇతర ప్రధాన ప్రాంతాల్లో బంగారు తాపడాలు చేయించి భక్తులకు ఇబ్బంది లేకుండా అన్న వసతులను ఏర్పాటు చేస్తామన్నారు.
శ్రీకాళహస్తి ప్రజలకి ఆ జన్మాంతరం మేము రుణపడి ఉంటాం.
బీటు అడ్డం పడిపోయింది, కొంచెం కింద పెట్టుకోమని.
మళ్ళా బొజ్జల కుటుంబానికి పెద్దపీట వేసి మమ్మల్ని నమ్మి ఎవరైతే వైసీపీ నాయకులు ఇన్ని రోజులు నరరూప రాక్షసులాగా దోచుకున్నారో వాళ్ళందరికీ స్వస్తి పలికేదానికి ఒక మంచి ప్రభుత్వాన్ని నిష్పాక్షంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి ఎన్నుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం అంతా నా గెలుపు ఇద్దరు మనుషులకి అంకితం చేస్తున్నా. ఒకటి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి, ఇంకోటి వచ్చేసి మా లోకేష్ అన్నకి. రెండు అంకితం చేస్తున్నాం. ఎందుకంటే ఏ రోజైతే లోకేష్ గారు రాయలసీమలో అడుగుపెట్టే పాదయాత్ర స్టార్ట్ చేశారు, ఆ రోజు నుంచి మరి టీడీపీ గ్రాఫ్ పెరగడం, దాని తర్వాత అర్థం పర్థం లేకుండా మా తల్లిని దూషించడం భువనేశ్వరమ్మని, అక్కడి నుంచి మరి చంద్రబాబు నాయుడు గారిని అత్యంత కిరాతకంగా ఎటువంటి ఇది లేకుండా జైల్లో పెట్టించడం, అన్నీ చూస్తే ప్రజలు కూడా తన ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, అక్క అన్న చెల్లెలు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, భువనేశ్వరం వచ్చారా అని అన్నట్టు మేము కూడా ఇంటింటికి పోతున్నప్పుడు భయపడ్డారు.
మీరు కనబడదు, బీటు కొంచెం కింద.
నేను ఒకటే రోజు శ్రీకాళహస్తి ప్రజలందరూ కూడా మాటిస్తున్నాను, భయం లేని పాలన అందిస్తాను, ప్రేమతో ఉన్న పాలన అందిస్తాను.
నేను కూడా ఈరోజు first as M L A, first time in my life, first decision press వాళ్ళని అక్కడ లోపల వరకు అలౌ చేయమని చెప్పాను. ఎక్కడ దక్షిణామూర్తి గారి దగ్గర దగ్గరికి ఇక్కడి నుంచి ప్రెస్ వాళ్ళందరూ వెళ్ళొచ్చు. అక్కడ ఎక్కడైనా రాహుకేతు పూజలో అనౌన్స్మెంట్ చేసి చిల్లర గిల్లర వేసి వేయమంటే కూడా డెఫినెట్గా వాళ్ళ శిక్ష పడి తీరుతుంది. దాని తర్వాత కొన్ని కొన్ని డిసిషన్స్ ఈరోజు తీసుకున్నాం. వచ్చిన వెంటనే ఫస్ట్ ఎక్కడైతే అమ్మ అమ్మవారు ఉన్నారో అమ్మవారి చుట్టూ కూడా బంగారు చేపిద్దామని ఈరోజు తాపడం చేపిద్దామని ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఎమ్మెల్యే తీసుకున్నాం. సెకండ్ థింగ్ వచ్చేసి లోపల కూడా ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో అవన్నీ కూడా గోల్డ్ కోట్ చేయాలని చెప్పి ఈరోజు ఒక డిసిషన్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా డోనర్స్తోని మరి సంప్రదించడం జరుగుతుంది. పేపర్ యాడ్ చేస్తాం, డోనర్ డోనర్లు కావాల్సిన ఉన్నారు ఇచ్చేదాన్ని, దాన్ని కూడా మనం ఉపయోగించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో ఈ మధుసూదన్ రెడ్డి దాంట్లో కూడా లంచాలు దోపాలని చెప్పి ఆలోచనతో మరి ఆపడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, అలానే ఇక్కడ ఎవరైతే బ్రోకర్లు పనిచేస్తున్నారో దళారులు, దళారు వ్యవస్థ అంతం చేస్తానని ముందే చెప్పున్నా. తప్పకుండా ఈరోజు ఈవో గారితో కూర్చుంటాను, రెండు నిమిషాలు మాడుతోని దాంతో చేస్తాం. నెక్స్ట్ గోశాల, గోశాల దగ్గర ఆవులైతే ఎంత ఇబ్బంది పడుతున్నాయి నేను వెళ్ళి చూశాను. దానికి కూడా పూర్వ వైభవం నాయనక నాయన ఉన్నప్పుడు ఏ రకంగా ఉండిందో అదే రకంగా క్లెన్లీనెస్ లేకపోతే తాట తీస్తాను. ప్రతి ఒక్క చోట నాకు ఒక ఆన్సరబిలిటీ, ఒక ఏమంటారు దాన్ని, క్లారిటీగా ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా పనిచేయకపోతే మాత్రం we will take strict actions against anybody, let it be whomsoever concern. డెఫినెట్గా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి చూపిస్తా. అట్లనే కాళహస్తిలో నుంచి లోపలికి వచ్చే వరకు మీరు ఒక కొన్ని కొత్త పెనుమార్పు చూడబోతున్నారు. అది కూడా ఒక నెల లోపలే దీనికి నేను శ్రీకారం చుట్టబోతున్నాను. Thank you. వాళ్ళందరికీ స్వస్తి పలికేదానికి ఒక మంచి ప్రభుత్వాన్ని నిష్పాక్షంగా అక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి ఎన్నుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం అంతా నా గెలుపు ఇద్దరు మనుషులకు అంకితం చేస్తున్నా. ఒకటి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి, ఇంకొకరు వచ్చేసి మా లోకేష్ అన్నకి రెండు అంకితం చేస్తున్నాం. ఎందుకంటే ఏ రోజైతే లోకేష్ గారు రాయలసీమలో అడుగుపెట్టి పాదయాత్ర స్టార్ట్ చేశారు, ఆ రోజు నుంచి మరి టీడీపీ గ్రాఫ్ పెరగడం, దాని తర్వాత అర్థం పర్థం లేకుండా మా తల్లిని దూషించడం భువనేశ్వరమ్మని, అక్కడి నుంచి మరి చంద్రబాబు నాయుడు గారిని అత్యంత కిరాతకంగా ఎటువంటి ఇది లేకుండా జైల్లో పెట్టించడం, ఇవన్నీ చూస్తే ప్రజలకు కూడా తన ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, అన్న చెల్లెలు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఈ రకంగా దూషించారా అని అసలు నేను కూడా ఇంటింటికి పోతున్నప్పుడు భయపడ్డారు.
నేను ఒకటే రోజు శ్రీకాళహస్తి ప్రజలందరూ కూడా మాటిస్తాను, భయం లేని పాలన అందిస్తాను, ప్రేమతో ఉన్న పాలన అందిస్తాను. నేను కూడా ఈరోజు first as M L A, first time my life first decision press వాళ్ళని అక్కడ లోపల వరకు అలౌ చేయమని చెప్పాను. ఎక్కడ దక్షిణామూర్తి గారి దగ్గర దగ్గరికి ఇక్కడి నుంచి ప్రెస్ వాళ్ళందరూ వెళ్ళొచ్చు. అక్కడ ఎక్కడైనా రాహుకేతు పూజలు అనౌన్స్మెంట్ చేసి చిల్లర చిల్లర చేయమంటే కూడా డెఫినెట్గా వాళ్ళ శిక్ష పడి తీరుతుంది. దాని తర్వాత కొన్ని కొన్ని డిసిషన్స్ ఈరోజు తీసుకున్నాం. వచ్చిన వెంటనే ఫస్ట్ ఎక్కడైతే అమ్మ అమ్మవారు ఉన్నారో అమ్మవారి చుట్టూ కూడా బంగారు చేపిద్దామని ఈరోజు స్థాపన చేపిద్దామని ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఎమ్మెల్యే తీసుకున్నాం. సెకండ్ థింగ్ వచ్చేసి లోపల కూడా ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో అవన్నీ కూడా గోల్డ్ పూర్తి చేయాలని చెప్పి ఈరోజు డిసిషన్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా డోనర్స్తోని మరి సంప్రదించడం జరుగుతుంది. పేపర్ యాడ్ తీసుకొని డోనర్ డోనర్లు కావాల్సిన ఉన్నారు ఇచ్చేదాన్ని దాన్ని కూడా మనం ఉపయోగించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో ఈ మసూదా అనేది దాంట్లో కూడా లంచం దొబ్బాలని చెప్పి ఆలోచనతో మరి ఆపడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, అలానే ఇక్కడ ఎవరైతే బ్రోకర్లు పనిచేస్తున్నారో దళారులు, దళారు వ్యవస్థ అంతం చేస్తానని ముందే చెప్తున్నాను. తప్పకుండా ఈరోజు ఈవో గారితో కూర్చుంటాను, రెండు నిమిషాలు మాడుతోని దాంతో చేస్తాను. నెక్స్ట్ గోశాల, గోశాల దగ్గర ఆవులైతే ఎంత ఇబ్బంది పడుతున్నాయో నేను వెళ్ళి చూశాను. దానికి కూడా పూర్వ వైభవం నాయనక నాయన ఉన్నప్పుడు ఏ రకంగా ఉండిందో అదే రకంగా క్లెన్లీనెస్ లేకపోతే తాట తీసుకోవచ్చు. ప్రతి ఒక్క చోట నాకు ఒక ఆన్సరబిలిటీ, ఒక ఏమంటారు దాన్ని, క్లారిటీగా ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా పనిచేయకపోతే మాత్రం we will take strict actions against anybody, let it be whomsoever concern. డెఫినెట్గా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి చూపిస్తా. అట్లనే కాళహస్తిలో నుంచి లోపల వచ్చే వరకు మీరు ఒక కొన్ని కొత్త పెనుమార్పు చూడబోతున్నారు. అది కూడా ఒక నెల లోపలే దీనికి నేను శ్రీకారం చుట్టబోతున్నాను. Thank you.
అన్న.